హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇండియాలో పుట్టిన ఫస్ట్ టెస్ట్ ట్యూబ్ బేబీ గురించి తెలుసా? అయితే ఈ వీడియోలోను టెస్ట్ ట్యూబ్ బేబీ గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. మొట్టమొదటగా టెస్ట్ ట్యూబ్ బేబీ గురించి తెలుసుకునే ముందు ఐవీఎఫ్ గురించి తెలుసుకోవాలి. మనిషి తలుచుకుంటే ప్రతి అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలడు అనే దానికి టెస్ట్ ట్యూబ్ బేబీ అనేది ఒక నిదర్శనం. ముందుగా ఐవీఎఫ్ విధానం గురించి తెలుసుకుందాం. శరీరం బయట అండాన్ని, శుక్రకణాన్ని ఒక టెస్ట్ ట్యూబ్లో ఫలదీకరణం చేసి తరువాత ఆ జైగోట్ను స్త్రీ గర్భాశయంలోనికి ప్రవేశపెడతారు. ఈ విధానాన్ని ఇన్ విట్రో ఫెర్టిలైజర్స్ అంటారు. షార్ట్కట్లో ఐవీఎఫ్ అని పిలుస్తారు. ఈ ఐవీఎఫ్ విధానం ద్వారా మన భారతదేశంలో మొట్టమొదటి టెస్ట్ ట్యూబ్ బేబీ దుర్గా. ఈమె అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కోల్కతా నగరంలో జన్మించారు. ఈ విధానాన్ని చేపట్టిన వారు డాక్టర్ సుభాష్ ముఖోపాధ్యాయ్. అందుకే ఈయన్ని the father of Indian I V F అని పిలుస్తారు. అయితే ప్రపంచంలో మొట్టమొదటి టెస్ట్ ట్యూబ్ బేబీ మాత్రం లూయిస్ బ్రౌన్. ఈమె జూలై ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో యూకేలో జన్మించారు. Don't forget to like and subscribe.